Okay, next design.
Quality అనేది సూపర్ హైలైట్ క్వాలిటీ అండి.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది వచ్చి బ్లౌజ్.
ఎంత సార్ ప్రైస్?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ అయినా తీసుకుని కేవలం అంటే అవన్నీ మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామనగర్ గుడి, గుడివాడ స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలండి స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ ప్యూర్ పట్టు శారీస్ మంచి ఆఫర్లు వచ్చినాయి మేడం. డోలా సిల్క్ కొత్త పేరు వచ్చింది. ఫస్ట్ మనం చూపెట్టేది డోలా ఇక్కత్ శారీస్ అండి. ఇప్పుడు మీరు డోలా సిల్క్ చూసారుగా, డోలా ఇక్కత్ శారీస్ చూడండి ఎంత బాగుంటుందో. పోచంపల్లి ఇక్కత్ సిల్క్ అండి.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయా సార్?
కలర్స్ వస్తాయి మేడం, ఏడెనిమిది రంగులు వస్తాయి. క్వాలిటీ అనేది సూపర్ హైలైట్ క్వాలిటీ అండి.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇవన్నీ యాక్చువల్లీ అండి మేడం అన్ని నాలుగు యాభై ఐదు వందలు ఆ రేంజ్ క్వాలిటీ అండి, సెకండ్ క్వాలిటీ కాదండి.
ఓకే,
వీటి చూడండి కలర్స్ కూడా చాలా చక్కగా ఇచ్చాడు.
ఎంత సార్ ప్రైస్?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ అయినా తీసుకుని కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు అండి. కేవలం
పదకొండు వందలకి మూడు చీరలు. ఓకే, బాగున్నాయండి కలర్స్,
మీకు ఇది హోల్సేల్ షాప్ అని ఈ రేట్ దొరుకుతుంది. బయట అంటే ఐదు వందల యాభై ఆరు వందలు తక్కువ ఉండవండి.
ఎక్కువే ఉంటాయి.
టూ డిజైన్స్ చూపిస్తాను కంప్లీట్ గా.
ఓకే,
షైనింగ్ చూస్తేనే తెలిసిపోద్దండి మీకు ఎంత బాగుంటాయో. ఇది ఇంకో డిజైన్ అండి, ఓపెన్ చేస్తాను.
మెరూన్ ఇది. ఓకే, వీటిలో ఇంకా ఇంకొక డిజైన్ కూడా ఉందండి. టోటల్ గా టూ డిజైన్స్ వస్తాయి. ఇది ఒక డిజైన్. సింగిల్ అయితే ఎంత పడుతుంది సార్?
సింగిల్ అయితే నాలుగు వందలు అండి.
నాలుగు వందలు. ఓకే, నెక్స్ట్ డిజైన్
అవి క్లోజ్ లుక్ అండి. ఇవన్నీ ఫ్లవర్ వస్తున్నాయండి.
లీఫ్ డిజైన్ వస్తుంది. ఓకే,
బ్లౌజ్ అండి.
ఓకే,
వీటిలో కూడా ఏడెనిమిది కలర్స్ వస్తాయండి. ఇదొక కలరు, ఇదొక కలరు, మొత్తం డార్క్ కలర్స్ అండి.
ఓకే
ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం పదకొండు వందల మూడు అండి. అంత డార్క్ కలర్స్ వస్తాయండి వీటిలో.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ సార్?
నెక్స్ట్ డిజైనర్ పట్టు saris madam, super grand look item అండి.
Okay, స్టోన్ వర్క్ వచ్చిందండి. కింద వచ్చేసి ఇది పళ్ళు. శారీ అంతా ఇది డిజైన్, బాడీ పార్ట్. కింద వచ్చేసి బార్డర్.
ఇవన్నీ ఎనిమిది వందల రూపాయల క్వాలిటీ అండి, ఎంత లైట్ వెయిట్.
ఓకే, ఎంత సార్ ఈరోజు price?
మన ఇచ్చే Special rate అండి, ఏ శారీస్ తీసుకుంది కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి కేవలం.
Four ninety nine rupees.
Blouse అండి ఇది. వీటిలో కలర్స్ అండి.
వీటిలో కలర్స్ ఉన్నాయి.
Second colour,
Next colour.
third colour, fourth colour, fifth colour, sixth colour. Total ఎనిమిది కలర్స్ అండి. ఒక్కసారి శారీ కూడా ఓపెన్ చేసి పెట్టినాను. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి నాలుగు వందల యాభై రూపాయలు పడతాయండి.
ఓకే. సింగిల్ అయితే సార్?
సింగిల్ అంటే ఐదు వందలు అండి.
ఓకే. కలర్స్ అన్నీ బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి green, pink and green, green.
ఇవన్నీ కలర్స్ అండి. ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైంటీ అండి. కట్ట కట్ట తీసుకునే వాళ్ళకి నాలుగు వందల యాభై రూపాయలు పడతాయండి.
Next collection sir.
Next చాలా లైట్ వెయిట్గా వస్తుంది, ధర్మవరం పట్టండి.
ఓకే.
అంటే
Mustard yellow colour.
మస్టర్డ్లోకి చాలా లైట్ వెయిట్ అండి శారీ.
ఓకే.
మార్కెట్లో ఇవన్నీ తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అమ్ముతున్నారండి. గ్యారంటీగా చెప్తానండి.
ఓకే.
ఇంత మంచి క్వాలిటీ మనం మెయింటైన్ చేసేది మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై ఫైవ్ నైన్టీ నైన్ అండి. Sorry, five ninety nine.
Five ninety nine. Okay, ఐదు వందల తొంభై తొమ్మిది.
వీటిలో కలర్ డిజైన్స్ వస్తాయండి. సో మీకు అన్ని కలర్ డిజైన్స్ షేర్ చేస్తాను. ఒక కలర్ అండి, సెకండ్ కలర్ అండి, థర్డ్ కలర్ అండి, fourth colour, fifth colour, sixth colour, seventh colour, eighth colour, ninth colour, tenth colour.
ఓకే. Okay.
చూడండి, ఇవన్నీ డిజైన్స్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది వాళ్ళండి కేవలం మొత్తం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ డిజైనర్ శారీస్ అండి. మల్బరీ పట్టులో వచ్చి డిజైనర్ కలంకారీ బ్లౌజ్ వస్తాయి చాలా వరకు, లేకపోతే బెనారస్ బ్లౌజ్ వస్తాయి.
ఓకే.
ఈ పట్టు విశేషం ఏంటంటే చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. చూడండి ఎంత లైట్ వెయిట్ గా ఉన్నాయో. పళ్ళు చాలా రిచ్ పళ్ళు ఇస్తాడండి.
ఓకే. పళ్ళు, ఇదంతా శారీ. బోర్డర్ లో మనకి ఎలిఫెంట్ డిజైన్ వస్తుందండి. మొత్తం శారీ అంతా బూటీస్ వస్తాయి.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
ఇవన్నీ పదహారు వందలు పద్దెనిమిది వందలు అన్ని రకాల మిక్స్ బేల్ వచ్చిందండి మన దగ్గర. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ నైన్ అండి.
Eight ninety nine rupees
చూడండి, ఇది సెకండ్ శారీ అండి. బ్లౌజ్ జాగ్రత్త ఉంటుంది, ప్లేస్ ఖాళీ చేసేది. ఇది బ్లౌజ్ అండి, వైలెట్ కలర్ అండి.
ఓకే.
ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ అయితే. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఇది చూడండి, బార్డర్ లో ఇలా వస్తుంది. ఇది వచ్చేసి వైలెట్ కలర్, దీనికి వచ్చి ఇట్లా లీఫ్ డిజైన్.
కలర్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. సో లైట్ వెయిట్ శారీస్ అంతా కవర్ చేసేది పాప.
Next colour wine colour.
So అన్ని కలర్స్ ఉన్నాయండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ నైన్ అండి కేవలం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఫైనల్ డిజైనర్ కంచి పట్టు శారీస్ అండి. ఈ ఆఫర్ మళ్ళీ క్లోజ్ అయిపోతున్నాయి.
Okay,
last and final bale అండి ఇది.
మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి కంచిపట్టు శారీస్ నెక్స్ట్ బెయిల్ అయితే చూపిస్తున్నారు.
రామా స్టాక్ నెక్స్ట్ టైం నుంచి మేడం ఈ రేట్స్ అన్ని పెరిగినాయి. ఇప్పుడు last final offer nine ninety నైన్కి ఇస్తున్నాము.
త్రిబుల్ నైన్
నెక్స్ట్ టైం నుంచి మాత్రం వెయ్యి తొంభై తొమ్మిది అవుతుంది. రేట్స్ పెరిగినాయి.
ఓకే,
కంపెనీ వాళ్ళు మనకి ఇంకా సప్లైలో ఈ రేట్లు ఇవ్వలేకపోతున్నారండి. ఈ ఫైనల్ ఆఫర్స్కి ఇచ్చేస్తున్నామండి మనకి.
ఓకే, ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. నెక్స్ట్ టైం నుంచి అయితే రేట్ పెరిగిద్ది అంటున్నారు.
రేట్ పెరిగినండి, ముందే విజ్ఞప్తి చెప్పేస్తానండి దయచేసి. మళ్ళీ ఏంటండి ఇవాళ నైన్ నైన్టీ నైన్ చెప్తున్నారు, రేట్స్ అన్ని మారిపోతున్నాయండి.
ఓకే, కలర్స్ చూడండి, కలర్స్ డిజైన్స్ న్యూ బెయిల్ అయితే తీసారు ఈరోజు. ఈరోజు వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. పట్టు శారీస్ ఎప్పుడు కూడా కలెక్షన్ వస్తూనే ఉంటుంది. Onion pink,
final offers అండి, ఫైనల్ అండ్ ఫైనల్.
ఇవన్నీ కలర్స్ అండి. చాలా బాగున్నాయండి, మంచి షైనింగ్ ఉన్నాయి శారీస్ అయితే.
ఈ మధ్య హోల్సేల్ కూడా మేము సప్లై చేయలేకపోయామండి. కారణం అంటే స్టాక్ లేదండి. ఈ స్టాక్ రావట్లేదు, ఇప్పుడు రేట్స్ అన్ని పెరిగినాయని కంపెనీ వాడు మాకు ఆల్రెడీ చెప్పారు.
ఓకే,
ఇంకా ఈ రేట్కి ఇవ్వాలంటే కష్టం అండి. సో ఈ లాస్ట్ ఐటమ్ అండి నైన్ నైన్టీ నైన్లో వస్తానండి ఈసారికి.
only nine ninety nine rupees అండి. ఇవన్నీ డిజైన్స్. లిమిటెడ్ సార్ స్టాక్? ఓకే.
స్టాక్ ఉంది అట్లా. Four, five, six.